చేస్తే ఆ వ్యక్తికి మారు మనసు వస్తుంది. 1 నుంచి లేదా ఒక 5 10 అడుగులు పెద్ద స్టార్లు కడితే ఆ వ్యక్తి మారు మనసు పొందుతాడా? లేదా యూత్ క్రిస్మస్, సెమీ క్రిస్మస్లు చేసుకుని సెలబ్రేషన్ చేస్తే ఆ వ్యక్తి మారు మనసు పొందుతాడా? లేదా ఒక 1000 మందికి మంచి విందు ఏర్పాటు చేస్తే ఆ వ్యక్తి మారు మనసు పొందుతాడా? పొందుతాడా? చెప్పండి. ప్రజలు మారు మనసు పొందుతారు, తమ పాపమును విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుతామంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనము చేస్తే మనుషులకు మార్పు రాదు. మనుషుల హృదయాలు కఠినపరచబడి ఉన్నాయి. మనుషులు అపవాది యొక్క చెరలో బంధించబడి ఉన్నారు. అపవాది యొక్క చెరలో బంధించబడి నిత్య నరకానికి లోనై ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు కేవలము దేవుని యొక్క తట్టు తిప్పడానికి, దేవుని యొక్క రాజ్యాన్ని చేరడానికి వాళ్ళకి కావాల్సింది సువార్త. ఏం కావాలి వాళ్ళకి? సువార్త. సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి మరణము, సమాధి, పునరుత్థానము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు కదా. ఆయన యేసుక్రీస్తు వారు రక్షకుడు పుట్టి మనుషులందరి యొక్క పాపాలు విమోచన కొరకు కల్వరి శిలువలో.